అప్పుడు ఆమంటదయ్యా, అమ్మ నన్ను వెళ్ళిపోద్దు అని చెప్పొద్దు, నీ దేవుడే నా దేవుడు, నీతో పాటు నేను వస్తాను. అప్పుడు ఏం చేసిందంటే యెహోవా దేవుని తనగా దేవుడిగా చేసింది. అప్పుడు దేవునిగా చేసుకుంది. ఎప్పుడైతే తనకు నయోమి కలిగిన దేవుని తన దేవుడిగా అంగీకరించిందో అక్కడి నుండి ఎక్కడికి వచ్చింది? వెంటనే అత్తతో పాటు యూదా బెత్లెహేంకి వచ్చింది. ఇప్పుడు యూదా బెత్లెహేంకి వచ్చిన తర్వాత అక్కడి నుండి సత్ప్రవర్తన ఆరంభమైంది. అంటే ఒక మాట చెప్పాలంటే ఈమె యెహోవా దేవుని తనకు దేవుడిగా చేసుకున్నప్పటి నుండే సత్ప్రవర్తన ఆరంభమైంది. అది ఎప్పుడుదంటే మునుపటిది లేదా ఆరంభ సత్ప్రవర్తన. కాబట్టి చూడండి, యవనస్తులుగా చిన్న బిడ్డలుగా మన జీవితాల్లో ఎప్పుడంటే మనం దేవునందు విశ్వాసం ఉంచి ఆ దేవుణ్ణి మనకు దేవుడిగా కలిగి ఉండి మనం రక్షణ పొందిన తర్వాత నుండే మన జీవితం. ఎందుకంటే అంతకుముందు మన నీతి క్రియలన్నీ దేవుని దృష్టికి మురికి పేలకలే కదండి. కాబట్టి అసలైన సత్ప్రవర్తన రక్షణ పొందిన తోడే మనకు ఆరంభమవుద్ది. ఆమె అలాగా ఆరంభమై, అయితే చక్కని విషయం ఏంటంటే మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి లేదా ఇప్పుడున్న సత్ప్రవర్తన ఎలాగుందంటే మరి ఎక్కువగా ఉంది. అంటే యూదా బెత్లెహేంకి వచ్చినప్పటి నుంచే దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడే ఆరంభమైంది సత్ప్రవర్తన అంటే ఆమెకి జీవితంలో. అప్పటి నుండి సత్ప్రవర్తన ఇప్పుడు ఇంకా ఎక్కువైన సత్ప్రవర్తనగా జీవిస్తా ఉంది. ఇది ఒకటి. ఎందుకు దీవించబడిందంటే సత్ప్రవర్తన, బైబిల్లో సత్క్రియలు, సద్భక్తి కదా, ఇవన్నీ మంచి ప్రవర్తన. ప్రసంగి 5లో రాబడింది, నువ్వు దేవుని మందిరం పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. కాబట్టి ఇక్కడ మనము ఈ సత్ప్రవర్తన అనేది అలాగే మనం అలవాటు చేసుకుంటా ఉంటే దేవుడు అంటున్నాడు, బోయాజ్ అంటున్నాడు, అప్పటికంటే ఇప్పుడు సత్ప్రవర్తన ఎక్కువైంది. ప్రకటన గ్రంథంలో బైబిల్లో ఒక 2వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. తుయతైర సంఘం గురించి ఏమంటాడంటే 2వ అధ్యాయం 18-19 వచనాల్లో తుయతైర సంఘం గురించి నీ క్రియలు, నీ ప్రేమను, నీ సహనమును, నీ కష్టమును ఎరుగుదును. ఎందుకనగా చూడ మాట చూడడం చాలా అవసరం. ఆ సంఘానికి మొదట్లో ఉన్న వాటికంటే ఇప్పుడు ఇంకా మంచి ఎక్కువ ఉన్నాయంట. చూడండి, రూతు ఎలా ఉందో ఆరంభంలో సత్ప్రవర్తన కంటే ఇప్పుడు ఎక్కువైనట్టు ఈ యొక్క తుయతైర సంఘానికి కూడా ఆరంభంలో కంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయంట. ఏంటి చూడండి, చదవండి రూతు ప్రకటన 2వ అధ్యాయం 18వ వచనమా చూడండి, 18, 19, 19వ వచనం చదవండి, 2:19.
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ క్రియలను, ఎరుగుదును.
నీ మొదటి క్రియల కన్నా, నీ కడపటి క్రియలు, మరి ఎక్కువైనవని, ఎక్కువైనవని ఎరుగుదును.
మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు ఎలా ఉన్నాయంట? ఎక్కువైనవని నేను ఎరుగుదును అంటున్నాడు. ఎవరన్నారు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు. సంఘం గురించి అంటున్నాడు. ఓ తుయతైర సంఘమా, నీ క్రియలు ఎరుగుదును. కాబట్టి ఈ దినాల్లో మనము మన క్రియలు, మనం కష్టపడుతూ ప్రయాసపడుతూ, లేదా మనం కలిగి ఉన్న క్రియలు, క్రియలు అంటే పనులు, మనం కలిగి ఉన్న ప్రయాస, మనం చేసే దేవుని కొరకు ఒక సువార్త ఒక క్రియ, ప్రార్థన ఒక క్రియ, ఇలాగ దేవుని సన్నిధికి వచ్చేది ఒక క్రియ, దేవుని కొరకు ప్రయాసపడుతున్నాం క్రియ, ఇలాగ ప్రార్థించేది, ఆరాధించేది, దేవుని పరిచర్య చేసేది, ఇలాగ దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చేది, ఆయన పని చేసేది, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైన క్రియలు. అందుకే ప్రభు అన్నాడు, నీ క్రియలన్నీ ఎరుగుదును. ఎలాగున్నాయంటే మునుపటి క్రియల కంటే ఇప్పుడు క్రియలు మరీ ఎక్కువైనవి. ఎంత మంచి సాక్ష్యం ఇస్తున్నాడు తుయతైర సంఘం గురించి. అంటే మునుపున్న క్రియలు బాగానే ఉన్నాయి, వాటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. మరి దేవుడు మన గురించి కూడా అలా చెప్పాలనుకుంటున్నాడు. రూతు గురించి అంటున్నాడు కదా, మునుపున్న సత్ప్రవర్తన కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉందమ్మా రూతు నీ సత్ప్రవర్తన, బోయజ్ అంటున్నాడు. మరి సంఘం గురించి యేసు ప్రభు అంటున్నాడు, మునుపున్న క్రియల కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువైనాయి. అయితే మరి మన క్రియలు ఎక్కువైనా తక్కువైనా మనమే పరిశీలన చేసుకోవాలి. ఎక్కువ అవుతుంటే దేవుని స్తోత్రం, దేవుడు ఎరుగుదును అంటున్నాడు, మంచి ప్రతిఫలం ఇస్తాడు. ప్రభు ఎరుగుదుడు ఆయన క్రియలు. మన క్రియలు ఎక్కువగా ఉంటే గతం కంటే ఎక్కువగా ఉండాలని ఆశిస్తున్నాడు. ఆ ఎక్కువైన క్రియలకు దేవుడు వాని వాని క్రియలు చొప్పున సిద్ధపరిచిన జీతముతో రాబోతున్నాయి. మన విశ్వాసం అది, మన నిరీక్షణ గురి అది. అంటే మన క్రియలు బట్టి ఒక దినమున దేవుడు ప్రతిఫలిస్తున్నాడు. మన క్రియలు బట్టి జీతం తీసుకుని వస్తున్నాడు. ప్రకటన 22:12 రాబడింది, బహుమానం తీసుకుని వస్తున్నాడు, జీతం తీసుకుని వస్తున్నాడు. అగ్గయి గ్రంథంలో ఒక మాట రాబడింది, ఈ కలవరి మందిర మహిమ మునుపటి మందిర మహిమను మించును. చూడండి, మందిరంలో మహిమ కూడా అంటే ఆధ్యాత్మిక సంఘం అనే మందిరం, దేవుని ప్రత్యక్షత కూడా మహిమ గల మందిరం. భక్త్ సింగ్ గారు ఈ రోజు నిన్న దినం, ఈ రోజు అనుకుంటా, నిన్న బైబిల్ దైవ మర్మాలు చదువుతూ వచ్చినప్పుడు నిన్న అనుకుంటా, దైవ మర్మాలు అక్కడ ఏం రాయబడిందంటే, దైవ మర్మాల్లో భక్త్ సింగ్ గారు అనుభవం రాశాడు ఆయన. ఆ దైవ మర్మాలు రాశాడు, నిన్న దినం మనం గ్రూప్ లో పెట్టాము, దైవజనం చెప్తూ వచ్చాడు. భక్త్ సింగ్ గారు ఆరంభ దినం దాదాపు 56 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఏంటంటే, భక్త్ సింగ్ గారు దైవజనం ఒకసారి ఆదివారం వెళ్తున్నాడంట. వెళ్తే వెళ్తే ఎక్కడ మందిరానికి వెళ్ళాలా, ఎక్కడ పెద్ద పెద్ద మందిరం ఎక్కడ ఆయన మనశ్శాంతి లేదు, ఒక చిన్న పూరి గుడిసెలోకి వెళ్ళాడు. ఇది భక్త్ సింగ్ గారి అనుభవంలో జరిగిన సంఘటన, దైవ మర్మాల్లో ఉంది, మన గ్రూప్ లో నేను పెట్టాము, కాబట్టి మీరు తర్వాత చూడండి. ఆ భక్త్ సింగ్ గారు ఒక చిన్న పూరి గుడిసెలోకి వెళ్ళాడంట. ఆ పూరి గుడిసెలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పాడుతున్న పాటలు, అక్కడున్న వారు వచ్చి ప్రేమతో ఆహ్వానించి అక్కడున్న దేవుని సన్నిధి ప్రత్యక్షం చూశాడంట. అక్కడ ఆయన రాసిన విషయం ఏంటంటే, పెద్ద పెద్ద కట్టడాలు ఉన్నాయి, దేవుని సన్నిధి లేదు, దేవుని మహిమ లేదు, అక్కడ ఆయన ప్రత్యక్షత లేదు. అయితే ఈ చిన్న పూరి గుడిసెలో నేను ఎంతో ఆనందించాను అన్నాడంట. ఆయన అనుభవం రాశాడు. ఒక చిన్న పూరి గుడిసెలో అంటే ప్రాముఖ్యం ఏంటంటే గుడిసె కట్టని కాదు, అక్కడ దేవుని సన్నిధి ఉందా లేదా అది ప్రాముఖ్యం. ఒక బిల్డింగ్ అని కాదు, రేకులు అదే అని కాదు ముఖ్యం, అక్కడ దేవుని ప్రత్యక్షత ఉందా. ఆది కాండం 8వ అధ్యాయంలో ఇది దేవుని మందిరమే కానీ ఇది వేరొకటి కాదు. వాస్తవానికి ఇక్కడ మందిరమే లేదు. ఏంటంటే ఇక్కడ నిచ్చెన మాత్రం ఉంది, పైనుండి ఎక్కుతూ దిగుతూ దేవదూతలున్నారు, పైనుండి ఏమైనా పడుతుంది స్వరం, దేవుని ప్రత్యక్షత. అందుకే అది మందిరం అన్నాడు. అది ఫస్ట్ లూజ్ అనే ప్రాంతం, తర్వాత దాన్ని బేతేల్ అన్నాడు. బేత్ అనే పదము హెబ్రూ పదం. బేత్ అంటే ఇల్లు, దేవుని ఇల్లు అని అర్థం. దేవుడు అంటే ఏల్, ఏల్ అంటే హెబ్రీ పదం, ఏల్ అంటే దేవుడు, బేత్ అంటే ఇల్లు, దేవుని ఇల్లు తెలుగులో అర్థం, దేవుని మందిరం అని అర్థం బేతేల్ అంటే. చూడండి, అక్కడ ఒక అరణ్యము, ఒక చిన్న రాయి తలగడ తీసుకున్నది, దేవుని ప్రత్యక్ష ఎక్కడ ఉంటే అదే దేవుని మందిరం.
ఈ దినాల్లో దేవుని ప్రేమలో దేవుని సన్నిధి లేదు, దేవుని మహిమ ఉంటల్లా, ప్రత్యక్ష ఉంటల్లా, ఆడ సంతోషంగా ఆరాధన చేయలేకపోతున్నారు, సంతోషంగా దేవుని ఘనపరచలేకపోతున్నారు. అందుకే ఆ చిన్న పూరి గుడిసెలో నేను దేవుని సన్నిధి అనుభవించినాను, దైవ ఆనందాన్ని అనుభవించానని చెప్పేసి ఆయన అనుభవంలో రాస్తూ వచ్చాడు. కాబట్టి పిల్లరా, ఈ విషయం మనకేం జరుగుతుందంటే దేవుని సన్నిధి అక్కడ ఉందా లేదా, ప్రభు ప్రత్యక్ష అక్కడ ఉందా లేదా, దేవుని మహిమ అక్కడ ఉందా లేదా, అది పూరి గుడిసె కావచ్చు, పెద్ద కాదు, ఏదైనా కావచ్చు. ప్రాముఖ్యంగా దేవుడు లేకపోతే అది ఎంతదైనా బైబిల్లో మాట ఉంది, యెహోవా ఆ మందిరాన్ని యెరూషలేమును ఏం చేశాడంటే ఆయన విడిచిపెట్టను అని రాయబడింది బైబిల్. యిర్మీయా గ్రంథంలో మాట. ఇవన్నీ మీకు చూపిస్తే టైం అవుద్ది. ప్రతిది కూడా బైబిల్ దేవుని కృపను బట్టి మీకు వాక్యానుసారంగా చెప్పడం కాబట్టి రిఫరెన్స్ సహా మీకు ఉంటాయి. కాబట్టి యిర్మీయా గ్రంథంలో మాట ఉంది, ఆయన దేవుని యెరూషలేము విడిచిపెట్టిన అని రాయబడింది. ఆయన యెరూషలేము విడిచిపెట్టాడు. అదే గమనిస్తాం ప్రకటన 2వ అధ్యాయంలో సంఘం విడిచిపెట్టి బయటకు వచ్చేసినాడు. ఆ సంఘం ఏంటంటే లవొదికయ సంఘం. కాబట్టి దేవుడు మందిరాన్ని విడిచిపెడుతున్నాడు, దేవుడు సంఘాన్ని విడిచిపెడుతున్నాడు. ఎందుకు తెలుసా? ఆయనకు అనుకూలంగా ప్రత్యక్షత లేవు, ఆయన చిత్తానుసారంగా లేవు. మానవ సంబంధమైన ప్రత్యక్షతలు, మానవ అధికారాల్లో దేవుడు నివసించలేడు. కనుక గమనించండి పిల్లరా. అందుకే ఈ కడవరి మందిర మహిమ చెప్పండి, మునుపటి మందిర మహిమను మించును. అలాగుండాలి దేవుని మందిరాల్లో. అంతకుముందు మందిర మహిమ కంటే ఇప్పుడు ఇంకా అధికమైన మహిమ ఉండాలండి. ఆడ కట్టడమా బిల్డింగ్ ఏసీ అని కాదు, కానీ దేవుని మహిమ. అయితే దేవుని బిడ్డలు కొంతమంది అలాంటి సత్యాన్ని ఎరిగి వారి జీవితాలు కొంతమంది ఉన్నారండి. భక్త్ సింగ్ గారు అనుభవం, అలా కొంతమంది దేవుని బిడ్డలు ఉన్నారు. పెద్ద పెద్ద కట్టడాల కంటే కూడా దేవుని సన్నిధి ప్రత్యక్షను వారు ఆశ్రయించి, వారు గ్రహించి తెలుసుకొని ఆ మహిమను ఆనందాన్ని పొందేవారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే, మొట్టమొదటిగా మనం గమనిస్తే ఇక్కడ పరిశుద్ధ గ్రంథం రాయబడిన మాట చూస్తే దేవుని దీవెన పొందడానికి కారణం ఏంటంటే మునుపున్న సత్ప్రవర్తన కంటే ఇప్పుడు మరి అది అంటే ఏ విషయం అంటే సత్ప్రవర్తన. నెంబర్ 1 గుర్తుపెట్టుకుందాం. ఎందుకు దీవించబడింది చెప్పండి? రూతు సత్ప్రవర్తన చేత దీవించబడింది, నెంబర్ 1. రెండవ సంగతి మనం చూద్దాం, ఎందుకు దీవించబడింది లేదా ఆశీర్వదించబడింది? రూతు గ్రంథం చదవండి, 2వ అధ్యాయం 11వ వచనం, 2:11.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి.
3:11 చదవండి. మూడో అధ్యాయం 11.
కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పిందంతయు నీకు చేసెదను.
కాబట్టి నా కుమారి భయపడకుము, నువ్వు చెప్పిందంతయు
నీవు యోగ్యురాలవని
చాలు. ఇక్కడ చదువు, నీవు యోగ్యురాలవని.
నా జనులందరూ
ఇప్పుడు రెండో లక్షణం చూస్తున్నాం. ఎందుకు దేవుడు దీవించడామును చెప్పండి? ఏం లక్షణం నామలో? రెండోది యోగ్యురాలు. అందుకే నువ్వు యెహోవా చేత దీవించబడ్డావు. యోగ్యురాలు గనుకనే దేవుడు దీవించినాడు. అంటే మన జీవితంలో కూడా దేవుడు కోరే యోగ్యతలు మనం కూడా కలిగి ఉండాలని ఆశిస్తున్నాడు. అట్టి యోగ్యత ఎప్పుడైతే మనలో కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆత్మీయంగా ఈ 4 రకాల దీవెనలు అనుగ్రహిస్తాడు. అది కొంత ఆలస్యమైనా సరే ఒక దినమున ఆ దీవెనలన్నీ కుమ్మరించబడతాయి. పరలోకములో మరి ముఖ్యంగా ఆ దీవెనలు మనం పాలు, ఆ జీతాన్ని, క్రియలు, బహుమానం పొందుకుంటాం. కాబట్టి రెండోదిగా బోయజ్ అంటాడమ్మా, నువ్వు యోగ్యురాలవని నా జనులందరూ, మొట్టమొదటి దేవుడు ఎరుగును, రెండోది బోయాజ్ ఎరుగును. బోయాజ్ యేసు ప్రభు సాదృశ్యం, మన ప్రభు ఎరుగును. ఆ జనులు అంటే ఎవరంటే దేవుని ప్రజలు, యూదా ప్రజలు, అంటే దేవుని సంఘం కూడా.
కాబట్టి యూదా ప్రజలు సంఘానికి సాదృశ్యం, బోయాజు యేసు ప్రభుకు సాదృశ్యం. అంటే దేవుడు ఎరుగును అని చెప్తున్నాడు. కనుక అమ్మ నువ్వు యోగ్యురాలు అని ఎరుగుదును. యోగ్యురాలు తన భర్తకు కిరీటము. సామెతలు రాయబడింది, యోగ్యురాలు తన భర్తకు కిరీటం. మనకు ఆత్మ సంబంధ భర్త దేవుడు ఉన్నాడు. అంటే మనం అంటే దేవునికి ఘనత తెచ్చేవారు ఉంటాం. ఆయన సంఘముగా ఆయనకు ఘనత రావాలని ఆశిస్తున్నాడు. మన పరమ భర్తకు ఆత్మ సంబంధం అలాగా యోగ్యురాలు. బైబిల్లో మొట్టమొదటిగా మనం చూస్తే అసలు బైబిల్లో ఒక మాట ఉంటుంది, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం ఉంటుంది, తీర్థులు గారండి. అక్కడ రాయబడింది ఒక చూస్తే సందర్భంలో యేసు శిష్యు యోహాను గారు పరలోకంలో విషయాన్ని చూస్తారు. ఏంటి ఆ విషయం అంటే, పరలోకంలో అక్కడ ఒక గ్రంథం ఉంది, 7 ముద్రలు కలిగిన గ్రంథం, 7 సీల్స్. ఆ గ్రంథం, ఆ గ్రంథాన్ని ఇప్పడానికి 24 పెద్దలు, వాళ్ళకి యోగ్యత లేదు. 4 జీవులు, వాళ్ళకి యోగ్యత లేదు. కోట్లాది దేవదూతలు, ఎవరికి యోగ్యత లేదు. భూమి మీద అసలే లేదు. పరలోకమే లేకపోతే ఇంక భూమి మీద ఏం యోగ్యత ఉంటుందండి మానవ మాత్రం మనకి? అయితే అప్పుడు యోహాను గారు ఏడుస్తున్నారు, అయ్యో ఈ గ్రంథాన్ని ఇప్పటికి ఎవరు యోగ్యులు అని ఏడుస్తుంటే ఆ పెద్దలు ఒకడు వచ్చి, ఏడవకు సుమి, ఇదిగో గ్రంథం ఇప్పటికు యోగ్యుడు కలడు, దావీదు యూదా గోత్రం, ఏరు చిగురు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. గ్రంథమునకు ఇప్పుడు కేవలం యేసు ప్రభు ఒక్కడే యోగ్యుడు, ఆయన తప్ప ఎవరు లేరు పరలోకంలో కానీ భూలోకంలో కానీ. ఆయన యేసు ప్రభు వారు యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు, గ్రంథాన్ని ఇప్పడానికి యోగ్యుడు, అర్హుడు. దాని పర్యాయ పదాలు అర్హుడు లేదా పాత్రుడు. కాబట్టి ఇక్కడ చూస్తే ఆమె యోగ్యురాలు. బైబిల్లో చక్కని మాట రాయబడింది, అయ్యా నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఎవరా వ్యక్తి చెప్పండి? శతాధిపతి. రైట్. ఎవరండి ఆ వ్యక్తి? శతాధిపతి. యేసు ప్రభు ఉన్న దినాల్లో ఒక రోజున యూదులు వచ్చి, ఆ యూదా అధికారులు పెద్దలు వచ్చి, అయ్యా ఎవరు పంపించారంటే శతాధిపతి పంపించారండి. శతాధిపతి రోమా ప్రభుత్వంలో 100 మందికి అధికారి ఆయన. ఆయన ఏం చేశాడంటే, అయ్యా నేను ప్రభు యొద్దకు వెళ్ళడానికి యోగ్యుని కాదు, ఆ ప్రభు నా యొద్దకు రావడానికి నేను యోగ్యుని కాదు, కాబట్టి ఏం చేస్తానంటే మీరు వెళ్ళి అయ్యా నా దాసులు కొన్ని బాగు చేయాలని వేడుకొనమని చెప్తే, ఈ దాసులు వెళ్ళి ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో శతాధిపతిని ఉన్నాడు, ఆ మనుషుడు ఈ మీ వల్ల మేలు పొందే యోగ్యుడు, మనకు తానే సమాజ మందిరమును కట్టించున్నాడు. ఆయన ఎందుకు యోగ్యుడు అంటే అక్కడ 3 విషయాలు మనకు కనబడతాయి బైబిల్లో. ఒకటేమో అన్యుడైన శతాధిపతి. అందుకే మనకు అని ఎందుకు వాడారంటే పదము యూదులు మనకని వాడతారు, ఆయన అన్యుడు కాబట్టి ఆ పదం వాడారు. అన్యుడైన శతాధిపతి దేవుని ప్రజల యూదులమైన మన కొరకు సమాజ మందిరం. సమాజ మందిరం సినగోగు అంటారు హీబ్రూ పదంలో, తెలుగులో మనకు దేవుని మందిరం, సమాజ మందిరం అంటారు. అంటే దేవుని మందిరాన్ని కట్టించాడు కాబట్టి నీ వలన మేలు పొందడానికి యోగ్యుడయ్యా. తానే మన జనులను ప్రేమించి, అంటే దేవుణ్ణి ప్రేమించాడు, దేవుని ప్రజలను ప్రేమించాడు. అందుకే మనం చేసిన మేలు ఎక్కడికి పోదు. ఒకటి దేవుని ప్రేమించి, దేవుని జనాంగాన్ని ప్రేమించి ఆ మందిరమును సినగోగు అలాగే సమాజ మందిరాన్ని కట్టించాడు. రెండోది ఏంటో తెలుసా? ఆయన ఎందుకు యోగ్యుడు అంటే ఇంకో మాట ఉంది, అయ్యా నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి యోగ్యుడిని కాదయ్యా, ఆ ప్రభువు కూడా మా ఇంటికి రావడానికి నేను యోగ్యుడిని. ఈ మాట చెప్పేది ఎవరు తెలుసా అంటే ఒక సామాన్యుడు కాదు, ఆ రోమ ప్రభుత్వంలోనే ఒక శతాధిపతి, 100 మంది సైనికులకు అధికారి.
ఒక సూపరింటెండెంట్ స్థాయిలో ఉన్నాడు, ఒక ధనవంతుడు, రోమ ప్రభుత్వం గొప్ప ఉద్యోగ స్థాయిలో అధికారంగా పలుకుబడిన వాడు, కమాండర్ స్థాయిలో ఉన్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి అన్న మాట ఏంటి తెలుసా? నేను యోగ్యుని కాదు. రెండు రకాలుగా అంటాడు. ఆయన రావడానికి నేను యోగ్యుని కాదు, నేను ఆయన దగ్గరికి వెళ్ళడానికి యోగ్యుని కాదు. ఈ లోకం అంతా ఏమంటుంది తెలుసా? లోకం అంటుంది యేసు ప్రభు దగ్గరికి రావడానికి, నేను మందిరం రావడానికి యేసు ప్రభు యోగ్యుడు కాదంటుంది లోకం. మీకు అర్థమైందా తేడా? శతాధిపతికి లోకానికి తేడా. లోకం అంటది యేసు ప్రభు దగ్గరికి నేనా యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన ఆ తక్కువ దేవుడు ఆయన అంటుంది లోకం. మూడు మేకులతో బంధించాడు, తీసుకోలేకపోయాడు, చనిపోయాడు ఆయన అని చులకనగా వాళ్ళ దేవుడు లేదా వీళ్ళని యేసు ప్రభుని తక్కువగా చూసే లోకము యేసు ప్రభు దగ్గరికి మేము రావడం ఏంది అంటుంటారు. మేము ప్రభు నమ్మడం ఏంటి, మాకు బైబిల్ ఏంటి అంటుంటారు. అంటే అర్థమైన వాళ్ళ దృష్టిలో యేసు ప్రభు దగ్గరికి రావడానికి ఆయన యోగ్యుడు కాదు, మేమే యోగ్యులు అంటారు. అర్థమైందా? లేదా మందిరం రండి అంటే, ప్రభు దగ్గర రండి అంటే, దేవుని దగ్గర నమ్ముకోండి అంటే అలాగంటుంటారు. అంటే ప్రభు వచ్చాక ప్రభు వస్తానంటే ఏమంటారు తెలుసు వాళ్ళు లోకస్తులు? ప్రభు వస్తాడా, ప్రభు మా దగ్గరికి ఎందుకు రావడం, వస్తే ప్రైమ్ మినిస్టర్ రావాలి, ప్రధానమంత్రి గారు రావాలి, నరేంద్ర మోడీ రావాలి. రావాలా? ఏం చేయాలా? ఏది ఏ రాష్ట్రాన్ని? మణిపూర్ రాష్ట్రాన్ని కాల్చినట్టు మన ఆంధ్ర రాష్ట్రం కూడా కాల్చాలా? ఎవరు? అందుకే కదా కసాయి వాడినే కోరుకుంటారంట. గొర్రె ఎవరిని కోరుకుంటారు చెప్పండి? కాపరిని కాదు. గొర్రె కావాల్సిన కాపరొద్దండి, కాపరి పోషించే కాపరొద్దు, కసాయి వాడే కావాలి. గొర్రె కసాయి వాడిని నమ్మిద్దంట. అందుకే మన వాళ్ళు నమ్మి ఇప్పుడు మన ప్రధానమంత్రి గెలిపించుకొని చివరికి ఎంతమంది మొన్న మార్చి 1వ తారీఖున ఛత్తీస్గఢ్ మొత్తం అక్కడ కూడా స్త్రీలను అనేకులు బలాత్కరించి అనేకులు చంపాలని కొన్ని వేల మంది శపథం చేసి మణిపూర్లో ఏం జరిగిందో అలా చేయాలని ప్రయత్నం చేస్తూ వచ్చారు. అయితే దేవుని ప్రజలు, దేవుని కృప, ఫస్ట్ దేవుని కృపను బట్టి దేవుని బిడ్డలు అనేకులు దాన్ని చైతన్యం కలిగి ఉండి దాన్ని ఎక్కువగా చేస్తూ అలాగ చేయకూడదని ప్రార్థనలు చేస్తూ అనేక విషయాల్లో కొంత తిరుగుబాటు వచ్చేసరికల్లా భయపడిపోయి ఆపేశారు. మణిపూర్లో ఎట్లా జరిగిందో మొన్న మార్చి 1వ తారీఖున డేట్ పెట్టుకున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మన సమీపంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని అలాగా అనేకులు చంపాలి, అనేకులు బలాత్కరించాలి, భయంకరంగా చేయాలని చెప్పేసి మణిపూర్లో జరిగినట్టు చేయాలనుకున్నారు. చూడండి, రేపు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి. చూడండి, శతాధిపతి ఎంత గొప్ప ఆధిక్యత అంటే, నేను యోగ్యుని కాదయ్యా, ఆయన రావడానికి యోగ్యుని కాదు, ఆయన దగ్గర రావడానికి కూడా యోగ్యుని. అది తగ్గింపు. రెండోది. మూడోది, ఎందుకంటే అక్కడ ప్రభు ఒక మాట అంటాడు, అయ్యా యేసు ప్రభువును నా యొద్దకు వచ్చి ఇంత ప్రయాస తీసుకోవద్దు ప్రభు, ఆయన ఉన్న స్థలంలోనే ఒక్క మాట సెలవిస్తే చాలు నా దాసుడు బాగవుతాడు, స్వస్థపరచబడతాడు అన్నాడు. అప్పుడు వెంటనే యేసు ప్రభు వారు చూసి ఇశ్రాయేల్ అందరిని చూశాడు. అక్కడ దేవుని బిడ్డలు ఇశ్రాయేలు యూదులు అందరిని చూసి అంటాడు, ఇశ్రాయేల్ ఈ శతాధిపతికి ఉన్న విశ్వాసము ఇశ్రాయేల్లో ఎవరికి లేదని చెప్పేసి ఆశ్చర్యపడ్డాడంట. అది మూడు విషయాలు మనకు కనపడతాయి. ఎందుకు యోగ్యుడంటే సమాజ మందిరం కట్టించాడు దేవుని ప్రేమించి, దేవుని ప్రజలను ప్రేమించి. రెండోది, తను తాను బహుగా తగ్గించుకున్నాడు. మూడోది, ప్రభువుని ఆశ్చర్యపరిచే విశ్వాసం కలిగిన వాడు. గొప్ప విశ్వాసం కామన్ కదండి. అసలు దేవుడు ఆశ్చర్యపడడం అంటే మనం ఆశ్చర్యపడడం, చిన్న చిన్న మనం ఆశ్చర్యపడతాం. అక్కడ బైబిల్లో మీరు చూడండి, బైబిల్ అంతా ధ్యానం చేస్తే యేసు ప్రభు ఆశ్చర్యపడిన సందర్భము అక్కడ అన్యుడే శతాధిపతి విషయంలో.
అంటే చూడండి, అంటే అన్యుడి విశ్వాసాన్ని చూసి యేసు ప్రభుకి ఆశ్చర్యం కలిగిందంటే దేవుడికి ఆశ్చర్యం కలిగింది గొప్ప సంగతి అండి. కాబట్టి దేవుని బిడ్డలు అందుకే యోగ్యుడు అతను మేలు పొందటానికి మనం కూడా దేవుని బిడ్డలు ఆ లక్షణాలు కలిగి ఉంటే రెండోదిగా రూతు యోగ్యురాలు, అందుకే దీవించబడు. మూడో మాట చూద్దాం. రెండు మూడోదిగా పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎందుకు దీవిస్తాడు దేవుడు? తప్పనిసరిగా దీవిస్తాడు. మన మీదకు, మన పిల్లల మీదకు, ఆత్మీయంగా ప్రభు రాకడ ఆలస్యమైతే తరాల మీదకి, అలాగా పరలోకంలో మనం ఎప్పుడు మర్చిపోవద్దు. మనం ప్రయాసపడుతున్నామా, కష్టపడుతున్నామా, వ్యాధులు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా, బలహీనతలు ఉన్నాయా, కానీ దేవుని కొరకు ఈ గుణలక్షణాలు రూతు కలిగి ఉన్న సమస్యల కంటే మనకు ఎక్కువ కాదండి. మీరు ఆలోచన చేస్తే రూతుకున్న సమస్యలు ఎవరికున్నాయి? ఇక్కడ మన ఎవరికి లేవు. ఆమె ఒక ఎంతో భయంకరమైన పరిస్థితి, మొండెం లాంటి స్థితి, మొద్దు బారిన స్థితి, చిగురింపని స్థితి ఆమె జీవితం ఒకప్పుడు. తర్వాత దేవుడు కార్యం చేశాడు అనుకోండి. ఆరంభ స్థితి ఆమె చూస్తే ఎంత శ్రమలో ఉంది, ఎంత వేదనలో ఉంది, ఎంత భయంకరమైన బాధ పరిస్థితులు గుండా వెళ్తుంది. కనీసం తింటే ఆహారం లేని అత్త కోడలు ఇద్దరు కుటుంబం ఇంట్లో ఒకే ఇద్దరే ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో, శ్రమల్లో, అలాంటి ఇబ్బందులు కూడా దేవుడు ఎంతగా బహుగా దీవించాడో చివరిలో మనం చూస్తాం. మూడు లక్షణం చూద్దాం. చూడండి, రూతు గ్రంథం, పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యం నుంచి రూతు గ్రంథం మూడో, దయచేసి చదవండి. 3వ అధ్యాయం 15వ వచనం, 3:15.
మరియు అతడు, నీవు వేసుకున్న దుప్పటి తెచ్చి కట్టుకొనుమని చెప్పగా ఆమె దానిని కట్టెను.
మరియు అతడు నీ వేసుకునే దుప్పటి తెచ్చి
అతడు 6 కొలల యవలను కొలిచి ఆమె భుజం మీద నుంచగా ఆమె పురములోనికి వెళ్ళెను. ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త, నా కుమారి, నీ పని ఎట్లు జరిగెనని అడుగగా, ఆమె ఆ మనుషుడు తనకు చేసినదంతయు తెలియజేసి, నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి
ఒట్టి చేతులతో వెళ్ళకూడదని ఆ పోతని ఈ 6 కొలలు ఎవలను చాలు.
నాకు ఇచ్చెననెను.
ఇక్కడ 15 వచనం చూస్తే నా కుమారి, 15లో చూస్తాం. అతడు 6 కొలల ఎవలను కొలిసి ఆమె భుజం మీద ఉంచగా. ఇది ఒక మూడో పాయింట్. అంటే మూడో సంగతి మనకేం చూపిస్తుంటే, ఇప్పుడు బోయాజ్ గారు ఏం చేశారంటే, పొలము అప్పటికే అది ఏ కోతది, ఏ పంట అది? ఎవల కోత. ఎవలంటే మనకు అర్థమవుతుంది బార్లీ బియ్యం. ఈ బార్లీ బియ్యం కోత, రెండోది వాళ్ళకి గోధుమ కోత. ఇప్పుడు కళ్ళము, అన్ని కళ్ళములు ఏమైనాయంటే మొత్తం చెత్తకు వేరు చేయబడి, కళ్ళములు కదా రెండు వేరు చేయబడతాయి, ధాన్యము చెత్త వేరు చేయబడతాయి. అలాగే వేరు చేయబడిన అనుభవంలోకి వచ్చి ఆ కళ్ళం దగ్గర బోయాజు కనుక మనము దేవుని సంఘంలోకి వచ్చినప్పుడు ఈ చెత్త అనేది మనలో ఉన్న చెత్త తొలగించబడుతుంది, మనలో ధాన్యము తీసుకురాబడుతుంది. అందుకే కళ్ళము దేవుని యొక్క సంఘానికి కూడా సాదృశ్యంగా ఉంది. బోయాజు యేసు ప్రభువు సాదృశ్యంగా ఉన్నాడు. కనుక మనము ఆ కళ్ళం దగ్గరకు వచ్చినప్పుడు, కళ్ళము అనేది మాట కూడా బైబిల్లో కొన్ని ఆత్మీయ విషయాలు ఉన్నాయి. ప్రభు దాని బైబిల్లో కొన్ని కళ్ళాలు ఉన్నాయి. ఒక్కొక్క కళ్ళం ఒక్కొక్క ఆత్మీయ అర్థం చూపిస్తాం. ఇక్కడ మనము ధాన్యము చెత్తను వేరు చేసేదే కళ్ళం. ఇప్పుడు ధాన్యము, ఆ ధాన్యం ఏంటంటే ఎవలు బార్లీ బియ్యం. ఇప్పుడు బార్లీ బియ్యం ఏం చేశాడంటే బోయజ్ గారు 6 కొలలు కొలిసి రూతు ఏం చేశాడట, రూతు యొక్క భుజం మీద ఉంచాడట. అవి ఇలా చేతితో పట్టుకొని పోవడానికి హాఫ్ కేజీ, పావు కేజీ కాదండి, లేదా 1 కేజీ కాదు. ఇప్పుడు మనం కేజీ అనుకోండి చెప్పండి, చేతితో పట్టుకొని పోతాం. కేజీ బియ్యాన్ని తల మీద పెట్టుకుంటామా, భుజం మీద పెట్టుకుంటామా? ఇప్పుడు మనకు ఆలోచన చేయండి. ఇప్పుడు చిన్న వాటిని భుజాల మీద పెట్టుకోము.